ఈరోజు మనం చాలా perfectga కరకరలాడుతూ పాకం కూడా గవ్వలకి perfectga పట్టేలాగా చక్కెర గవ్వలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. దీనికోసం అయితే ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు మైదా, ఒక కప్పు అయితే గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ గోధుమ పిండితో చేసుకోవచ్చు, ఓన్లీ మైదా పిండితో కూడా చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. నేనైతే ఇక్కడ అది ఒక కప్పు, ఇది ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మంచిగా అయితే మిక్స్ చేసుకోండి. చూసారా, ఇలా వచ్చిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మనకి పిండి అనేది చపాతీ ముద్దలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. సో ఇలా కలిపేసుకొని మూత పెట్టి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా పిండి తీసేసుకొని చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోండి. మరి పెద్ద బాల్స్ చేసుకున్నారంటే మనకి గవ్వలు అనేది లావుగా ఉండి లోపల ఉడకదు. సో చిన్న చిన్న బాల్స్ ఇలా చేసేసుకొని ఇప్పుడు చెక్కలు వత్తే గవ్వలు ఉంటుంది కదండి, అది తీసుకోండి. మీ దగ్గర ఇది లేకపోతే ఆల్టర్నేట్ ఏవైనా చూసుకోవచ్చు, లైక్ దువ్వెన, ఇలా మీకు ఏవి అందుబాటులో ఉంటే అవైతే తీసుకొని ఇలా గవ్వలు అయితే చేసుకోండి. నా దగ్గర చెక్క ఉంది కాబట్టి నేనైతే దీంతోనే గవ్వలు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న గవ్వలన్నింటినీ ఇలా ఒక్కొక్కటిగా అయితే ఇందులో యాడ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి అండి, గవ్వలు మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే మనకి గవ్వలు అనేది కరకరలాడుతూ రావు. సో మెత్తగా అనేది అయిపోతుంది ఒక్క రోజులోనే. సో లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటేనే మనకి గవ్వలు అనేది చాలా perfectga వస్తాయి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవైతే తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మిగిలిన గవ్వలన్నీ కూడా ఇలాగే వేసుకొని పక్కకైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మెయిన్ చక్కెర పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్ అయితే షుగర్ వేసుకొని ఒక పావు టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత అంతా కలుపుకుంటూ చక్కెర అనేది మంచిగా మిక్స్ అయ్యేలాగా కరిగిపోవాలండి. చక్కెర మనకి ఈ పాకం అనేది తీగ పాకం రావాలి. ఒకవేళ మీకు తీగ పాకం అర్థం కాలేదు అని అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్లో మనం ఈ పాకం యాడ్ చేస్తే మనకి ఇలా ముద్దవ్వాలండి. సో ఇలా అయితే మనకి perfectga పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇందులో మనం గవ్వలు అయితే యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుతూనే ఉండండి. మనకి గవ్వలకైతే ఈ పాకం పట్టుకోవడం స్టార్ట్ అవుతుందండి. సో ఇలా పట్టుకుంటున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. వెంటనే తిన్నారంటే నోరు మాత్రం కాలిపోతుంది. సో ఒక 5-10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే కరకరలాడుతూ మనకైతే చక్కెర గవ్వలు చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతాయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి.